దైవజనమా, నీ జీవితంలో ఎవరి ద్వారానైనా కీడు కలగబోతుంది అని నీకు తెలిస్తే, ఈ వస్తువు ద్వారా, ఈ స్థలం ద్వారా, ఈ ప్రాంతం ద్వారా, వీళ్ళ ద్వారా నాకు కీడు కలగబోతుందని తెలిస్తే, పాములాగా వివేకంగా తప్పించుకొని దాక్కునే దివ్యమైన గుణం ప్రతి క్రైస్తవుడు తన బ్రతుకులో కలిగి ఉండునుగాక. చాలాసార్లు ఇళ్లలో గొడవ అయ్యేది కూడా ఎందుకో చెప్పమంటారా? వివేకం లేకే. భర్త కొడత కొడత అని చెయ్యి ఎత్తాడు అనుకోండి, కొంతమంది భార్యలు ఏం చేస్తారు తెలుసా? కొడి సొద్దాం, కొడి సొద్దాం ఆడి పెటామని కొడతాడు. పెటామని కొట్టిన తర్వాత అన్న ఈ సిగ్గులేని మనిషి ఆగాలిగా. ఈసారి ఏమంటుందో తెలుసా? ఇంకోసారి కొట్టి చూద్దాం. ఎందుకు ఇట్లా జరిగిందో తెలుసా? వివేకం లేక. అరే మనిషి ఏదో కాస్త కోపంగా ఉన్నాడు, పాపం ఏమోలే డ్యూటీలో ఏం టెన్షను, ఏమోలే మనసులో ఏముందో, పాపం ఏ బాధ ఉందో, మనిషి ఎందుకు రొసరొసలాడుతున్నాడని ఒక్క 5 నిమిషాలు దాక్కుంటే పోయిద్దిగా. ఆహా దాక్కోం. వింటారా? మనోడు ఒక్క మాట అంటే నువ్వు ఒకటంటే నేను 10 అంట, నువ్వు 10 అంటే నేను 100 అంట. దైవజనమా, సర్పానికి ఉన్న వివేకం ఏంటో తెలుసా? ఇటు నుంచి అపాయం రాబోతుంది అని తెలిస్తే చటుక్కున పొదల్లోకి వెళ్ళిపోద్ది. భార్య ఎప్పుడైనా కోపంతో ఉంది, ఎందుకో మనిషి బాధపడుతూ ఒక మాట అంటుంది అని అంటే, పురుషుడు అయినా పురుష అహంకారానికి వెళ్లకుండా ఒక 5 నిమిషాలు దాగుండు. భర్త కోపంతో ఉంటే ఒక 5 నిమిషాలు దాగుండు. ఎదుటోడు కాస్త ఆవేశంగా కోపంగా రొసరొసలాడుతా ఉంటే ఒక 5 నిమిషాలు దాగుండు. ఈ వివేచన దేవుని బిడ్డలకు ఉండాలి. ఈ వివేచన మనలో ఉంటే అది ప్రళయమైన, పెను తుఫానైనా, సంసారాలు నాశనం చేసేదైనా, అది ప్రచండమైన గాలైనా ఆశీర్వాదపు జల్లులుగా దేవుడు మార్చునుగాక.